Hi Kannayya, happy birthday.
Hi. Happy birthday.
Thanks చెప్పాలి కన్నయ్య.
Thank you.
నువ్వు చెప్పు బన్నీ, అన్నయ్యకి హ్యాపీ బర్త్డే చెప్ప.
Happy birthday.
చెప్పు. తమ్ముడికి జిజ్జొస్తుంది,
Very.
పళ్ళు లేవు అందుకు చెప్పలేడా? సరే అబ్బా. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈ వ్లాగ్ వచ్చేసి ఆర్యన్ బర్త్డే రోజు తీసిండే వ్లాగ్ అండి. సో మీలో ఎవరైనా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి అబ్బా. సో ఇంకా పిల్లలు అయితే ఇద్దరు లేచేశారండి. ఇంకా ఆర్యన్ బర్త్డే కదా ఈరోజు, ఇంకా అట్లా ఆర్యాకి బర్త్డే విషెస్ చెప్పేసి ఇంక ఇక్కడ టిఫిన్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా బన్నీ అయితే పడుకునేసాడనమాట. అంటే వాడు మార్నింగే లేస్తాడు, బట్ కానీ కొద్దిసేపు ఆడుకొని మళ్ళీ పడుకునేస్తాడనమాట. సో ఇంకా వాడు నిద్రపోయే టైంలో నేను ఇట్లా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తానండి. సో ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చేద్దాము, దానికి కాంబినేషన్గా బొంబాయి సాంబార్ చేద్దాం అనేసి అనుకున్నాను అనమాట. సో ఇంకా అందుకోసమే ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసేసుకొని ఇక్కడ బొంబాయి సాంబార్ అయితే చేస్తున్నానండి ఫస్ట్ వచ్చేసి. సో బొంబాయి సాంబార్ చేసుకోవడం చాలా ఈజీ కదా. ఇంకా రోజు ఈ చట్నీలు, కారము అది తిని బాగా ఎగుటైపోతుంది అనమాట. ఇంకా అందుకోసమే ఈరోజు బొంబాయి సాంబార్ అయితే చేస్తున్నానండి. ఈ బొంబాయి సాంబార్ ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇంకా అట్లనే పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాను కూడా వేసేసి టమోటా మెత్తబడేంత వరకు బాగా వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత ఒక కప్పులోకి 2 స్పూన్ల శనగపిండిని తీసేసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసేసి లమ్స్ అనేటివి లేకుండా బాగా కలిపేసి దాంట్లోనే కొంచెం నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసేసుకొని తగినంత సాల్ట్, ఇంకా అట్లనే కొంచెం పసుపు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని అది కాస్త చిక్కబడేంత వరకు ఉడకనిస్తే మనకి బొంబాయి సాంబార్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది కదా ఇడ్లీలేకి, ఇంకా అట్లనే పూరీలేకి కూడా బాగుంటుందండి ఈ బొంబాయి సాంబారు. సో ఇంక ఇక్కడ చూడండి, మనకి బొంబాయి సాంబార్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇది మనకి ఇక్కడ చూడడానికి కాస్త పల్చగా అనిపించచ్చండి, ఇది చల్లారితే ఇంకాస్త చిక్కబడుతుంది. సో ఇంకా అందుకోసమే ఇక్కడ నేను ఈ కన్సిస్టెన్సీలో ఉండంగానే ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఇంక ఇక్కడ బొంబాయి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక పక్కన వచ్చేసి అట్లా ఇడ్లీ పిండి కలిపేసి ఇంకా ఇడ్లీలు కూడా పెట్టేశాను అనమాట. ఇడ్లీ అయితే ఉడుకుతుంది. ఇంకా ఈ టైంలో అయితే ఆర్యన్కి స్నానం అది చేపించేసి ఇంక నేను కూడా స్నానం అది చేసేసుకున్న తర్వాత ఆర్యాకి ఇట్లా కొత్త డ్రెస్ అయితే వేసేసి అట్లా కొన్ని పిక్స్ అయితే తీస్తున్నానండి. ఇంకా వాడికి స్మైల్ ఇవ్వరా అంటే వాడైతే స్టాచ్యూ లాగా అట్లనే నిలబడుకునేసాడు అనమాట. సో ఇంకా అట్లా వందు అయితే అక్కడ ఫొటోస్ అయితే తీస్తుందండి. సో ఇంకా మా హస్బెండ్కి అయితే చెప్పానమాట టెంపుల్కి వెళ్దాము అని చెప్పనేసి. ఇంకా ఆయన ఇప్పుడు టైం లేదులే, ఈవినింగ్ కావాలంటే వెళ్దాము అని చెప్పనేసి చెప్పాడు. సర్లే అని చెప్పనేసి గమ్మున అయిపోయానండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ కేకు వందు తెచ్చిందనమాట. అంటే నైట్ 12కి కట్ చేద్దాము చేపిద్దాము అని చెప్పనేసి. బట్ కానీ 12కి మేమందరం నిద్రపోయామండి. అసలు ఒకరికి కూడా మెలకువ అనేది రాలేదనమాట. ఈ కేక్ విషయమే మర్చిపోయాము. ఇంకా సరే అని చెప్పనేసి తెల్లారినాక గుర్తొచ్చిందనమాట.
ఇంకా అందుకోసమే ఇక్కడ అందరం అట్లా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఆ కేక్ కటింగ్ అయితే చేపిద్దామని చెప్పనేసి ఇక్కడ కేక్ అయితే పెట్టామండి. ఈ కేక్ వచ్చేసి బ్లాక్ ఫారెస్ట్ కేక్ అనమాట. ఇది వచ్చేసి మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అనమాట ఈ కేకు. సో ఇంక ఇక్కడ చూడండి, వాడిని కట్ చేయరా అంటే వాడికి నాకనే సరిపోతుందండి కేకు. అంటే చిన్నపిల్లలు అంతే కదండి. ఇంకా అట్లా ఇక్కడ బన్నీని కూడా అట్లా వందు వల్ల పెట్టేసుకొని కేక్ కట్ అయితే చేస్తున్నారండి. ఇంకా వాళ్ళ వల్ల కాలేదని చెప్పనేసి ఇంకా అట్లా మా హస్బెండ్ అయితే వెళ్ళి వాడు చేయి పెట్టిపిచ్చి కేక్ అయితే కట్ చేయించాడండి. ఇంకా ఇక్కడ చూడండి, బన్నీ అయితే ఆ కేక్ని చూసి వాడు నోరు చప్పరిస్తానండి. సో ఇంకా అట్లా వాడు చప్పరిస్తా అంటే ఇంకా మా హస్బెండ్ వాడికి తినిపిస్తానని చెప్పనేసి చెప్తున్నాడు అనమాట. ఇంకా వాడికి అన్నప్రాసం చేయించలేదు, ఇప్పుడే వద్దు అని చెప్పనేసి చెప్పాను.
పెట్టుకో, కొద్దిగా పెట్టుకో.
Happy birthday.
Thank you చెప్పు అక్కకి.
నాకు పెట్టవా?
అది పెట్టుకో.
పెట్టు.
ఇందా.
ఒక రవ్వ పెట్టలే.
పెట్టు, అక్క పెట్టు పెట్టు.
ఓ ఓ ఓ.
డాడీకి పెట్టు, ఆ పెట్టు.
తినేసిపోదురా.
ఆర్యన్.
ఇంకా రేపు బొమ్మలు.
దగ్గర పెద్దనాన్నకి పెట్టలే అంటే పెద్దనాన్నకి పెట్టు.
Thank you, thank you చెప్పు.
Thank you.
అయినా నాకు
Thank you.
కొవ్వు.
బాగుందా? అదే పెట్టుకో. డాడీకి పెట్టు. ఏ డాడీకి పెట్టు ఆర్యన్.
ఆ చేత్తో పట్టు.
Thank you చెప్పు డాడీకి. నేను పెడతాను, ఉండు.
కొంచెమే పెట్టు.
ఒరే రాత్రే తినింటే బాగునిండురా ఇది.
Happy birthday.
ఏంది ఇది కేకా?
మమ్మీకి మమ్మీకి
బ్లాక్ ఫారెస్ట్ కేక్ అది.
అది ఎత్తుకొని పెట్టు.
ఆ చేత్తోరా.
ఓకే.
మణిబాబు పెట్టు. రారా మణిబాబా.
తమ్ముడికి పెట్టవా?
అది పెట్టు. అది పెట్టు.
ఓకే.
ఇందారా మణిబాబు. ఆ పట్టు.
బండి బాబు ఒక రవ్వంటే పెట్టు బా.
నాకే చూడమ్మా. చాలు.
చాలు చాలు రాజు, చాలు రాజు. నువ్వు తిని చాలు.
తినేది.
ఆరి తినేద్దామా?
సో చూసారు కదా ఫ్రెండ్స్, నైట్ కట్ చేయాల్సిన కేకు ఇప్పుడైతే కట్ చేసామన్నమాట, అంటే మార్నింగ్. సో ఇంకా అందరూ అట్లా టిఫిన్ అయితే తినేసారండి. ఇంకా సరే అని చెప్పనేసి ఇంకా నేను కూడా అట్లా తినేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్ సడన్గా ఉన్నట్టుండి సరే వెళ్దాము టెంపుల్కి అని చెప్పనేసి చెప్పాడు, మార్నింగే వెళ్దామని చెప్పనేసి. అదేంది అది తినేసినాక చెప్తాను, తినకముందే చెప్పింటే ఏమి అని చెప్పనేసి ఇక్కడ చెప్తున్నానండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి బన్నీకి బాగా నిద్ర వచ్చేసింది అనమాట. అంటే వాడికి స్నానం చేపిస్తానే నిద్ర వచ్చేస్తుందండి. ఇంక సరే అని చెప్పనేసి వాడిని అయితే పడుకోబెట్టేసాను. ఇంకా నేను ఇంకా అట్లనే మా హస్బెండ్ ఆర్యన్ అయితే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి టెంపుల్, ఏ టెంపుల్కి వెళ్తున్నామంటే కపిల్ తీర్థం ఉంటుంది కదండి తిరుపతిలో, ఇంకా ఆ కపిల్ తీర్థం దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడికి మొన్న తుఫాన్ ఒకటి వచ్చింది కదండి, అప్పుడైతే ఫుల్గా వాటర్ వస్తుందని చెప్పనేసి వచ్చామన్నమాట.
నేను ఇంకా అట్లనే మా హస్బెండ్, పిల్లలు. ఇంకా అక్కడ వచ్చేసి ఆ రోజు VIP ఎవరో వస్తున్నారని చెప్పనేసి అందరినీ అట్లా బయటనే నిలబెట్టేశారనమాట. అంటే దర్శనానికి ఏం పంపించకుండా. ఇంకా బన్నీ అయితే ఆ రోజు ఇంక ఏడుస్తూ ఉంటే సరే అని చెప్పనేసి మళ్ళీ వద్దామని చెప్పనేసి ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంకా ఈ రోజు అయితే కుదురుతుందనమాట. బట్ కానీ బన్నీని అయితే తీసుకురాలేదు, ఇంకా వాడైతే నిద్రపోతున్నాడని చెప్పనేసి ఇంటి దగ్గరే పెట్టానండి. అంటే మా అత్త ముందులే చూసుకోవడానికి. సో ఇంకా అట్లా ఇక్కడ కపిల్ తీర్థం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా ఆర్యన్ బర్త్డే వచ్చేసి మంగళవారం అనమాట. అంటే అంత రష్ ఉండర్లే అని చెప్పనేసి అనుకున్నాము. బట్ కానీ ఆ రోజు కూడా చాలా మంది యాత్రికులు అయితే వచ్చారండి. అంటే తిరుమలకి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఇక్కడ కపిల్ తీర్థం దగ్గరకు కూడా వస్తారనమాట. సో ఇంకా ఆ రోజు అయితే ఫుల్ రష్ ఉన్నారండి. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే టైం అయిపోతుంది ఆఫీస్కి, త్వరగా రా వెళ్ళేసి వద్దామని చెప్పనేసి ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తున్నాడు అనమాట ఆర్యన్ ఎత్తుకొని. ఇంకా సరే అని చెప్పనేసి ఇంకా అట్లా గుడి లోపలికైతే వచ్చేసామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి వాటర్ అయితే ఫుల్గా వస్తున్నాయండి. అసలు తిరుపతిలోనే ఉండి కూడా అసలు ఈ గుడికి వచ్చి దగ్గర దగ్గర 1.5 ఇయర్ అట్లా అయిపోతుందండి.
ఇంకా
అంటే అప్పుడు లాస్ట్ ఇయర్ అప్పుడు కార్తీక మాసం అప్పుడు వచ్చానన్నమాట. ఇంకా ఈసారి కార్తీక మాసం అప్పుడు ఊర్లో ఉన్నాను కదా, దానివల్ల ఇక్కడికి రాలేకపోయానండి. ఇంకా మొత్తానికి ఈ రోజు అయితే కుదిరిందండి మాకు ఈ గుడి దగ్గరికి రావడానికి. సో ఇంక ఇక్కడ గుడి లోపల అయితే ఫొటోస్ వీడియోస్ అవి తీయకూడదని చెప్పనేసి చాలా చోట్ల మెన్షన్ చేశారనమాట. ఇంక సరే అని చెప్పనేసి ఇక్కడ వాటర్ ఫాల్ లాగా వస్తుంది కదా, ఇంకా అట్లా కొన్ని పిక్స్ అయితే దిగామండి ఇక్కడైతే. సో ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, అసలు వాటర్ అయితే ఎంత బాగా వస్తుందో. ఇంకా ఇక్కడ వచ్చేసి అట్లా వాటర్ ఫాల్ దగ్గర కొద్దిసేపు ఉండేసి ఇంకా మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఇంకా ఇక్కడైతే మనకి దర్శనంకి ఇక్కడేం అంత లోపల అంత రష్ అనిపించలేదండి. బయట చూస్తే చాలా మంది ఉన్నట్టున్నారు కానీ లోపల దర్శనం దగ్గర ఏం అంత రష్గా అనిపించలేదు. సో ఇంకా అందువల్ల ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి గుడి లోపల నుంచి కూడా మనము ఆ వాటర్ ఫాల్ అనేది చూడొచ్చు అనమాట. ఇంక ఇక్కడ ఆర్యన్ అయితే అట్లనే చూస్తూ ఉండిపోయాడండి. చాలా మంచిగా అనిపించింది అనమాట వాటర్ ఫాల్ అలా వస్తా ఉంటే. సో ఇంక ఇక్కడైతే నో ఫొటోస్ నో వీడియోస్ అనమాట. సో ఇంకా ఫోన్ అట్లా ఆఫ్ చేసేసి పక్కనైతే పెట్టేసానండి. ఇంకా లోపలికి వెళ్ళేసి ఇంకా దర్శనం అది చేసేసుకొని ఇక్కడ బయట అయితే టెంకాయ అవి కొట్టుకుంటున్నాం అనమాట. దర్శనం అయితే చాలా మంచిగా జరిగిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి అట్లా తాంబూలంలో అరటి పండ్లు అవి పెట్టానో లేదో కోతులు అయితే తీసుకెళ్ళిపోయాయి. ఇంకా అట్లా టెంకాయ అది కొట్టేసుకొని ఇంకా గుడి దగ్గర కొద్దిసేపు కూర్చొని వెళ్ళాలని చెప్పనేసి అంటారు కదా, ఇంకా అందుకోసం అట్లా కొద్దిసేపు అయితే కూర్చున్నామండి. సో ఇంక ఇక్కడ మా హస్బెండ్కి విభూది నేను సైడ్ పెట్టాను అనేసి చెప్తున్నాడు. లేదు కరెక్ట్గానే ఉంది కదా అంటే నేను సరి చేసుకున్నాను అని చెప్పనేసి చెప్తున్నాడు అనమాట. సో ఇంకా సరే అని చెప్పనేసి ఇక్కడ ఇంకా మేమైతే ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నామండి. ఇంకా మా హస్బెండ్కి ఆఫీస్కి టైం అవుతుంది కదా అని చెప్పనేసి. సో ఇంక ఇక్కడ వచ్చేసి కోతులు అయితే చాలా ఉన్నాయండి. అసలు అక్కడ పెట్టామో లేదో ప్రసాదం అవి తీసుకెళ్ళిపోతున్నాయి అనమాట. ఇంకా సరే అని చెప్పనేసి ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరేస్తున్నామండి.
రా.
పద అన్నయ్య. సో ఇంకా ఈరోజు మా హస్బెండ్ లంచ్ బాక్స్ కూడా ఏం ప్రిపేర్ చేయలేదండి. ఇంకా మా హస్బెండ్ సర్లే నేను బయట తినేస్తానని చెప్పనేసి చెప్పారనమాట. సో ఇంకా అట్లా ఇంటి దగ్గరకు అయితే వచ్చేసానండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా బన్నీ ఇంకా నిద్ర అయితే లేలేదండి. వాడైతే ఇంకా ఉయ్యాల్లో ఎంచక్కా పడుకో ఉన్నాడనమాట. ఇంకా సరే అని చెప్పనేసి ఇంకా వాడు నిద్ర లేచేసరికి వంట చేద్దామని చెప్పనేసి అనుకున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి ఆర్య బర్త్డే అని చెప్పనేసి మా తమ్ముడు వాళ్ళకైతే చెప్పానమాట. ఇంకా వాళ్ళైతే వస్తున్నారండి. ఇంకా మా పెద్ద తమ్ముడు కూడా వచ్చాడనమాట. వాడికి లీవ్ లేదో ఉన్నాయని చెప్పనేసి బెంగళూరు నుంచి. ఇంకా సో ఇద్దరిని రమ్మని అయితే చెప్పాను. ఇంకా వాళ్ళైతే వస్తామని చెప్పనేసి చెప్పారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఆర్యన్ చూడండి వాళ్ళ నాన్నమ్మతో ఈ బొమ్మలు మార్నింగ్ 1 ఇచ్చిందండి. ఇంకా వాటిని అయితే ఆడుతున్నాడు అనమాట వాటితో. సో ఇంకా అట్లా వాడైతే ఆడుకుంటా అన్నాడు. ఇంకా నేను ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేయకముందే మా తమ్ముడు వాళ్ళైతే ఇద్దరు వచ్చేసారండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి మా పెద్ద తమ్ముడు వచ్చేసి బన్నీతో ఆడుకుంటా ఉన్నాడండి. సో ఇంక అట్లా వాళ్ళైతే కూర్చున్నారనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి నేను ఆ రోజు రైస్ ఇంకా అట్లనే చుక్కాకు చట్నీ చేశానండి. సో ఇంకా దాంతో అయితే తినేసామన్నమాట. మళ్ళీ నైట్ బయటకు వెళ్ళి తిందామని చెప్పనేసి చెప్పారు మా హస్బెండ్. సో ఇంకా అందుకోసమే ఒక పూటకి మళ్ళీ ఎందుకు ఎక్కువ ఐటమ్స్ అని చెప్పనేసి జస్ట్ అట్లా చుక్కాకు చట్నీ ఇంకా అట్లనే రైస్ చేసేసుకొని తినేసామండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అండి పాయసం అయితే చేస్తున్నానండి. పాయసం కూడా చాలా సింపుల్గా, అంటే దీంట్లో సేమ్యాలు ఇంకా అట్లనే పెసరపప్పు వేసి చేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఈ పాయసము. ఎప్పుడైనా వేడి చేసినప్పుడు కానీ ఇంకా అట్లనే మనకి ఫీవర్ వచ్చినప్పుడు కానీ ఇట్లా ఈ పాయసం చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సో ఇంకా అందుకోసమే ఇక్కడ ఫస్ట్ అయితే సేమియాని అయితే బాగా వేయించేసుకున్నాను. తర్వాత కొంచెం పెసరపప్పు ఇంకా అట్లనే నెయ్యి వేసేసుకొని పెసరపప్పును కూడా కాస్త బాగా వేగనివ్వాలండి. ఇంకా ఆర్య బర్త్డేకి స్పెషల్ అయితే ఇదే అనమాట. ఏం చేయలేదన్నమాట మార్నింగ్ నుంచి, వాడికి బర్త్డే కదా. సో ఇంకా అందుకోసమే ఇక్కడ పాయసం అయితే చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి పెసరపప్పు కూడా వేగిపోయింది. ఇంకా దాంట్లో వచ్చేసి కొంచెం వాటర్ని అయితే వేసాను. ఎందుకంటే ఎక్కువ వాటర్ వేస్తే అది ఎసురు కాగి పప్పు ఉడికేదానికి చాలా టైం పడుతుంది కదా. ఇంకా అందుకోసం ఇట్లా కొంచెం వాటర్ వేసేసి పెసరపప్పుని ఫస్ట్ అయితే బాగా ఉడకనివ్వాలన్నమాట. మళ్ళీ పెసరపప్పు ఉడికిన తర్వాత కావాలంటే మనకి ఎంత వాటర్ కావాలో దానికి తగిన విధంగా వాటర్ని యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. సో ఇంక ఇక్కడ పెసరపప్పు కూడా ఉడికిపోయిందండి. ఇంకా ఈ పెసరపప్పులో వచ్చేసి కొంచెం సాల్ట్ అయితే వేసానమాట. అట్లా సాల్ట్ వేస్తే మనకి పప్పులు ఏవైనా కూడా చాలా ఫాస్ట్గా ఉడుకుతాయని చెప్పనేసి అట్లా కొంచెం సాల్ట్ వేసేసి ఉడకబెట్టేసానండి. ఇంక ఇక్కడ పెసరపప్పు ఉడికిన తర్వాత ఇక్కడ నేను వాటర్ని కూడా యాడ్ చేసేసాను. ఇంకా వాటర్ అనేది కొంచెం తెల్లని ఇంకా దీంట్లో ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాను కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నానండి. సో ఇంకా దీంట్లో వచ్చేసి చక్కెరని ముందే వేయనండి. చక్కెర ముందే వేస్తే మనకి సేమియా అనేది ఉడకదనమాట. ఇంకా మనకి సేమియా ఒక 50% అట్లా ఉడికిన తర్వాత మళ్ళీ షుగర్ని యాడ్ చేసుకోవాలండి. ఇంక ఇక్కడ వచ్చేసి నెయ్యిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా అట్లా వేసేసాను.
దీంట్లో
కావాలంటే పాలను కూడా యాడ్ చేసుకోవచ్చండి ఈ టైంలో, బట్ కానీ నేనైతే ఇక్కడ పాలైతే పోయలేదండి.
ఎందుకంటే
ఎందుకంటే పాలు వేస్తే మా తమ్ముడు వాళ్ళు అయితే తినరండి. సో ఇంక అందుకోసమే ఇట్లా వాటర్తోనే చేస్తున్నాను. ఇంక ఇక్కడ చూడండి, సేమియా అనేది 50% ఉడికిన తర్వాత ఇందులో షుగర్ని కూడా యాడ్ చేసేసుకొని అట్లా ఒకసారి బాగా కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అట్లా ఒక 5 నిమిషాలు పెట్టేస్తే మనకి పాయసం అయితే రెడీ అయిపోతుందండి.
చాలా
చాలా అంటే చాలా సింపుల్ అండి ఈ పాయసం చేయడము. మా అమ్మ అయితే మాకు ఎక్కువగా ఈ పాయసం అయితే చేసి పెడుతుందండి. ఇంకా అందుకోసమే ఇంకా నేను కూడా ఇట్లా ఆర్యన్కి అయితే చేసి పెట్టానండి.
అందుకోసం
ఆర్యన్ ఒక్కడే తినేయలేండి, మేము కూడా తింటాము. సో ఇంకా వాడి బర్త్డే రోజు ఏదో ఒక స్వీట్ చేయాలి కదా, ఇంకా అందుకోసమే ఇట్లా ఈ రోజు అయితే పాయసం అయితే చేశానండి. సో ఇంక ఇక్కడ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి దానిపైన మూత పెట్టేసి అట్లా కొద్దిసేపు అయితే వదిలేయాలన్నమాట. సో ఇంకా అట్లా పాయసం అయితే అయిపోయింది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఆర్య బర్త్డేకి చిన్నగా బెలూన్స్ డెకరేషన్ చేద్దామని చెప్పనేసి ఇక్కడ మా తమ్ముడు వాళ్ళు అయితే బెలూన్స్ ఊపి అట్లా పెట్టారండి. ఇంకా ఇక్కడ ఆర్యన్ ఫ్రెండ్స్ అయితే వచ్చేసి ఎట్లా ఆడుతున్నారు చూడండి. ఇంకా పిల్లలు కదండి, ఇంకా వాళ్ళని ఏం అనలేం కదా, ఇంకా సరే అని చెప్పనేసి పగలగొట్టకుండా చిన్నగా ఆడుకోండిరా అని చెప్పనేసి చెప్తున్నాను. ఇంకా బన్నీ అయితే పడుకున్నాడండి. ఇంకా వాడు లేసేస్తాడు, ఈ పక్క హాల్లోకి వచ్చి ఆడుకోండి అని చెప్పనేసి చెప్పాను.
సో ఇంక ఇక్కడ
పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అట్లా పాయసాన్ని కప్పుల్లో వేసేసి ఇంకా అట్లా అందరికీ ఇచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఆర్యన్ ఫ్రెండ్స్ కూడా వచ్చారు కదా, ఇంకా వాళ్ళకి కూడా అట్లా కప్పుల్లో వేసి ఇచ్చానండి. ఇంకా వాళ్ళకైతే ఈ పాయసము ఫేవరెట్ అని చెప్పి చెప్తున్నారండి. ఇంకా అట్లా ముగ్గురిని కూర్చోబెట్టేసి ఇంకా వాళ్ళకైతే ఇచ్చానమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆర్యన్కి కూడా పెడదామని చెప్పనేసి పెడితే వాడు అమ్మ కాలుతుంది చల్లారినాక తింటానని చెప్పనేసి చెప్తున్నాడు. ఇంకా సరే అని చెప్పనేసి వాడికి అట్లా చల్లారిన తర్వాత వాడికైతే తినిపించేస్తానండి. ఇంకా పిల్లలైతే ఇంకా మీరు వెళ్ళేసి రెడీ అయ్యేసి రండి అని చెప్పనేసి వాళ్ళనైతే ఇంటికి పంపించేసానండి. ఇక్కడ చూసారు కదా, ఆర్యను పిల్లలందరూ ఉన్నప్పుడు బాగా హ్యాపీగానే ఉన్నాడండి. ఇంకా అట్లా వాళ్ళు వెళ్ళారు. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్నానా, ఇంకా కేక్ కటింగ్ అది చేద్దామని చెప్పనేసి చెప్పాను. వద్దు వద్దు అని చెప్పనేసి ఏడుస్తున్నాడండి. ఇంకా ఏమైంది అని చెప్పనేసి వెళ్ళి వాడు ఒళ్ళు పట్టుకుంటే బాగా కాలిపోతుందండి. అదేంది అది ఇంతసేపు బాగానే ఉన్నాడు కదా, సడన్గా ఫీవర్ ఎందుకు వచ్చేసిందని చెప్పనేసి నాకైతే టెన్షన్ అయిపోయిందండి. ఇంకా సరే అని చెప్పనేసి ఇంట్లో పారాసెటమాల్ సిరప్ ఉంటే ఇంకా అది వేసేసి ఇంకా వాడికి దిష్టి అది అన్నీ తీసానమాట. ఇంకా అవన్నీ తీసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి వాడికి మళ్ళీ బాగా సెట్ అయిపోయిందండి మొత్తానికి. ఇంకా నాకైతే చాలా భయం వేసేసింది అనమాట, అయ్యో ఎందుకు ఇట్లా అయ్యింది, బాగానే ఉన్నాడు కదా ఎంతసేపు అని చెప్పనేసి. ఇంకా మొత్తానికి వాడు సెట్ అయిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి అట్లా బెలూన్స్ అట్లా అక్కడక్కడ పెట్టేసి హ్యాపీ బర్త్డే బ్యానర్ ఉంటుంది కదా, ఇంకా దాన్ని అట్లా పెట్టేసానండి. ఇవన్నీ లాస్ట్ ఇయర్ తెచ్చినవే. సో ఇంకా వాటితోనే అట్లా డెకరేషన్ అయితే చేశానండి చాలా సింపుల్గా. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఆర్యన్కి అయితే డ్రెస్ అయితే చేంజ్ చేసేసానండి, ట్రెడిషనల్ వేర్ అయితే వేసానమాట. సో ఇంకా ఆర్యన్కి ఈ డ్రెస్ ఎలా ఉందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో ఇంకా అట్లా ఆర్యాకి కొన్ని పిక్స్ అవి తీసేసిన తర్వాత ఇంక ఇక్కడ మా హస్బెండ్ కూడా వచ్చేసారండి ఆఫీస్ నుంచి. ఇంకా బన్నీ కూడా స్నానం అది చేపించేసి వాడికి కూడా డ్రెస్ అయితే చేంజ్ చేసేసాను. ఇంక ఇక్కడ ఆర్య బర్త్డేని అంత గ్రాండ్గా చేయలేదండి, జస్ట్ అట్లా మా ఇంట్లో వాళ్ళు ఇంక అట్లనే మా తమ్ముడు వాళ్ళు వచ్చారనమాట. ఇంకా మా కిందింటి ఆంటీ వాళ్ళు ఇంక అట్లనే మా వీధిలో ఒక నలుగురు ఫ్యామిలీని అయితే పిలిచానండి. సో ఇంకా అందుకోసమే ఇక్కడ కేక్ కూడా ఎక్కువ తెప్పించలేదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కేక్ ఫ్లేవర్ వచ్చేసి బటర్ స్కాచ్ కూల్ కేక్ అనమాట, my favourite అండి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి అట్లా కేక్ కూడా పెట్టేసాము. ఇంకా అట్లనే ఒక ప్లేట్లో అక్షింతలు, ఇంకొక ప్లేట్లో చాక్లెట్స్ అయితే పెట్టామన్నమాట. ఇంకా ఆర్యాకి సడన్ గా అట్లా ఫీవర్ వచ్చే కొందికి ఇంకా నేను కూడా మార్నింగ్ వేసుకునే డ్రెస్ తోనే అట్లా ఉండిపోయానమాట. యాక్చువల్గా అయితే శారీ కట్టుకుందామని చెప్పనేసి అనుకున్నాను, బట్ కానీ ఇంకా కుదరలేదండి.
నాకు బాబు
Happy birthday to you, happy birthday to you Aryan.
రే ఉన్నాను రే, అది వస్తుంది
లేదు, నేను తీసేస్తా.
తీసేద్దాం. పైన పోయి
చౌహాన్ పట్టుకోనా హర్షిత్.
నీకే తినిపిస్తాను.
కేక్ కట్ చేయను నాన్న.
అప్పుడు ఫోటో కూడా.
ఒకటి
చౌహాన్ నువ్వు తినిపించినా అబ్బాడికి?
హ్యాపీ బర్త్డే.
ఏ వాడంత
అది ఆప.
వద్దులే, ఇది పెట్టు.
తినలే దివ్య, ఊరికే జస్ట్ కొంచెం కొంచెం తినిపించు చాలు,
స్టిక్ పడుతున్నాను.
సరే
వాడు తిన్నాడు. చౌహాన్ కూడా తినిపించండి.
సర్ప్రైజ్ చేస్తాను కదరా, వద్దా?
నీకు కూడా చేస్తారురా, నీకు కూడా తొందరలో చేస్తారా?
ఓకే,
కొంచెం సరే, నీకు నచ్చింది తినరా.
అంటే డల్ అయిపోయినాడా?
ఆప్షన్ చేద్దాం. చోహన్ అటు జరుగు, చోహన్ ఒక ఫోటో తీసుకున్నా.
ఫోటో కూడా దిక్క.
నువ్వే ఫస్ట్.
Happy birthday,
thank you చెప్పు.
welcome.
Okay.
ఇంకా
నాకు
నానమ్మ లేకుంటే పక్కన.
దా
అదే అన్నా మరి.
వాడు తినలేదా అంత?
ఏం కానీ నేను ఇదంతా ఎత్తా.
తింటావా? నాకు ఉన్నాను, తినిపిద్దులే.
లే నువ్వు ఎలా?
తిను.
నువ్వు పోయా గాని, నువ్వు పోగాని.
నువ్వు తినిపించు. నాన్న వాడు తింటారా? ఇంకేం తినిపించేది? ఇదే తినిపించు.
ఒరే అది హ్యాపీ బర్త్డే రే, దాన్ని అని తినేసా చౌహాన్, అది తినకూడదు, ప్లాస్టిక్ అది.
పట్టుకున్నా వాడికి.
బాబు కాదురా బాబు.
ఆంటీ లోపల
వెళ్ళి ఇంకా.
కేక్ పెట్టాడు కొరవా.
రే నానమ్మ కేక్ పెట్టరా.
కేక్ పెట్టాక రావా.
వాడు తినడు ఊరికే జస్ట్ ఊరికే
వాడు తిన్నా.
ఊరికే ఊరికే ఒక్క రావా.
తినిపిస్తా ఊరికే అట్లా అంతే అంతే.
ఆబట ఆబట
కాబట్టి నాన్న
గుడ్ బై అమ్మ.
వాళ్ళ నాయనమ్మ అబ్బా తీసేసింది.
నానమ్మ పెట్టు.
ఓకే.
వాడు కోసా.
వెళ్ళు నువ్వు కూడా.
పో బన్ను.
వెళ్ళు పండు. బన్ను పండు అంటాను.
వాడు తినలే అక్క.
స్ట్రాబెర్రీ.
కేక్ తినిపించండి.
స్ట్రాబెర్రీ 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 ఆబెట్టుకో.
నీకేం వెళ్ళారా?
అయిపోయి పడిపోయింది.
కేకే తినిపించండి అక్క అక్కడ అది. గుడ్ బై చౌహాన్ బా.
చౌహానా? చౌహాన్ ఎప్పుడెప్పుడు అన్నాడు ఆడ.
Chauhan very active active very active.
ఎప్పుడు పోదా బాగా.
Chauhan ఎప్పుడెప్పుడు అన్నాడు.
ఉండు ఉండు, తినేనా
అట్లా ఉండాలి పిల్లలు.
తినే.
అన్ని కూడా రెండు.
అన్నీ కూడా రెండు. ఆడ ముందర దోహేస్తాం.
ఎత్తుకునేరా నీకు కావాలంటే చౌహాన్.
దివ్య పవన్ ప్లేట్లు ఆడబెట్టినావు కేక్ ప్లేట్లు
ఆబెట్టు ఆబెట్టు ఊరికే.
నేను
సరే.
కట్ చేసి ఇచ్చేస్తే పిల్లలు
ఆడబెట్టినాను, ఉండాలి.
ఏ ఇన్ని బట్టలు అవుతుంది.
పోక నువ్వు పో నెక్స్ట్
అక్క ఆంటీ ఆంటీ అక్క కాదు అమరా ఆంటీ
అమరా
హ్యాపీ బర్త్డే ఆర్యన్.
దండి పెడుతుంది చూడు.
Thank you చెప్ప ఆంటీకి.
వద్దు ఉండు ఉండు మళ్ళా తట్ల పెట్టిస్తారులే ఆ కేకు ఇక్కడ.
ఎత్తుకొని ఎత్తుకొని వాడు ఎత్తుకో.
పడిపోయారా?
ఏ ఇటు రారా.
తినిపించు బన్ను.
బన్ను తినిపించినా నోట్లో చేది అది
నిలబడు.
ఉండండి కేక్ పెట్టేసి.
తినడు రా వాడు బన్ను తినడు కేకే తినిపించు ఊరికే ఊరికే ఒక రవ్వ
కేక్
ఊరికే ఏం రాదు.
అది
పిల్లకాయలు అంతదా
తలకాయే కనిపిస్తుంది.
అది.
ఓకే బా.
అందరికాడికి పోతారే మేము పిల్లకాయల.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఆర్యన్కి కేక్ పెట్టినా కూడా అస్సలు తినలే అంటున్నాడు అనమాట. ఇంకా సరే అని చెప్పనేసి అట్లా కేక్ అది కట్ చేసేసిన తర్వాత ఇంకా అక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఇంకా ఆ కేక్ని అట్లా కట్ చేసేసి పీసులు పీసులుగా పెట్టేసి ఇంకా దాంట్లో చాక్లెట్స్ కూడా తెచ్చాం కదా, ఇంకా ఆ చాక్లెట్స్ కూడా పెట్టేసి ఇంకా వాళ్ళందరికీ అట్లా ఇచ్చేసానండి. కేక్ అయితే టేస్ట్ చాలా బాగుందనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ తెస్తున్నాడండి, బన్నీకి కొంచెం పెట్టా అని చెప్పనేసి, ఇంకా వాడికైతే నేను తినిపించనని చెప్పనేసి చెప్పాను. సో ఇంక ఇక్కడ వచ్చేసి అట్లా కేక్ అందరికీ ఇచ్చేసిన తర్వాత ఇంకా మా హస్బెండ్ ఈరోజు వన్ టైం చేయదులే బయట వెళ్దామని చెప్పనేసి చెప్పాడనమాట నైట్కి. సో ఇంక అందుకోసమే ఇక్కడ తబూన్ ఉంటుంది కదా రెస్టారెంట్, అక్కడికైతే వచ్చామండి. ఇక్కడ మండి బిర్యానీ చాలా ఫేమస్ అనమాట. సో ఇంక అందుకోసమే ఇక్కడికైతే వచ్చాము. సో ఇంక ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, లోపలైతే ఎంత చీకటిగా ఉందో. ఇంకా ఇక్కడైతే ఎప్పుడు ఇట్లానే చీకటిగా ఉంటుందన్నమాట. ఇంకా సరే అని చెప్పనేసి ఇంకా అట్లా వెళ్ళేసి మాకు ఏం కావాలో అవైతే ఇక్కడ ఆర్డర్ అయితే ఇచ్చామండి. మా హస్బెండ్ ఇంకా మా చిన్న తమ్ముడు వచ్చేసి స్పెషల్ జ్యూసీ మటన్ మండి అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. ఇంకా వాళ్ళదైతే వచ్చింది. ఇంకా నేను మా పెద్ద తమ్ముడు వచ్చేసి జ్యూసీ చికెన్ మండి అయితే ఆర్డర్ ఇచ్చామండి. ఇంకా అది కూడా తీసుకొచ్చారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మని రమ్మంటే తనైతే రానని చెప్పి చెప్పిందండి. తనకి ఇట్లా బయట అది తినడం ఇష్టం ఉండదన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ చేసిండే చుక్కాకు చట్నీనే ఉంది, ఇంకా దాంతోనే తినేస్తాలే అని చెప్పనేసి చెప్పింది. సో ఇంక ఇక్కడ మేమైతే ఇట్లా ఆర్డర్ ఇచ్చినవైతే వచ్చాయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి స్టార్టర్స్ లో స్మోక్డ్ గ్రిల్ చికెన్ అయితే చెప్పామండి. ఇంకా అది రావడానికి కాస్త టైం పడుతుంది అని చెప్పనేసి చెప్పారు. ఇంకా సరే అని చెప్పనేసి అది కూడా వచ్చేసిన తర్వాత అట్లా మొత్తం తినేసి ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా పిల్లలైతే ఇద్దరు పడుకునేసారండి. ఇంకా నేను కూడా చాలా టైర్డ్ అయిపోయానండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఆర్య బర్త్డే రోజు అయితే ఇట్లా గడిచిందనమాట. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి అలానే షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ ఇంకొక బ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye.